యేసుక్రీస్తు తన మహిమను చూపుటకు భూలోకమునకు దిగివచ్చిన ప్రేమస్వరూపుడు. తన మహిమను ఎరుగని పాపులకు నూతన మహిమను ఇచ్చుటకు పాపరహితుడు పరలోకపు తండ్రి ముందు విధేయుడై దుష్టులను, పాపులను, నీచులైన వారి కొరకు ప్రేమామృతమును పంచి ఇచ్చెను. నన్ను చూసిన వారు నా తండ్రిని చూసినట్టే అని చెప్పగా ప్రజలు ఈ మాటను లెక్క చేయలేదు. కారణం హృదయములో గర్వం. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 30వ వచనములో మనం చూసినట్టయితే దేవుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్టు ఉండెను గాని ఇప్పుడైతే అంతటా అందరూ మారుమనసు పొందాలని దేవుడు మనకు ఆజ్ఞాపించున్నాడు. యేసు కృప నిన్ను తాగినప్పుడు, దర్శించినప్పుడు నువ్వు యేసు వద్దకు వచ్చి యేసు క్రీస్తు ప్రభువారికి విధేయుడయి మారు మనసు స్వస్థత పొందుము. దేవుడు వెలుగులో నిన్ను నడిపిస్తాడు. దేవుని కృప నిన్ను చెరసాలలో ఉంచనీయదు, పాతాళమునకు పోనీయదు, నీకు నిత్యజీవం దయచేస్తుంది. అలాగే నిన్ను విడిచిపెట్టదు. యేసు వద్దకు రాకుండా పాపం చేసి దాసి పెట్టినవాడవైతే దేవుని ఉగ్రత నీవు చూస్తావు. మరియు దేవుని కృప పలుమార్లు మనకు హెచ్చరిక సంకేతాలను అందజేస్తుంది. మనము సరిచేయబడాలని దేవుడు మన మీద ప్రేమ చూపుతున్నాడు. అలాగే దేవుని కృప ముందు దేవుని ఉగ్రత ఉంటుంది. కావున కృపగల దేవుని ముందు అందరూ సాగిలపడాలి, యేసును అందరూ ఆరాధించాలి. నా ప్రియ సహోదరులారా, స్త్రీలైనా పురుషులైనా, రాజులైనా దాసులైనా, విద్యా అధికులైనా విద్యాహీనులైనా, ఉపాధ్యాయులైనా విద్యార్థులైనా, వారు ఎవరైనప్పటికీ యేసును మహిమపరచకపోతే, యేసు సువార్తకు లోబడకపోతే, యేసు సువార్తలో పాలు భాగస్తులు కాకపోతే వారు అవమానం చూస్తారు, ఉగ్రత పాలు అవుతారు. కాబట్టి నా ప్రియ మిత్రమా, నువ్వు యేసు మాటకు లోబడి యేసు చూపిన దారిలో ప్రయాణించి పాపాన్ని విడిచిపెట్టి లోకాన్ని ప్రేమించక యేసు ఇచ్చే నిత్యరాజ్యాన్ని సంపాదించుకో. నువ్వు ఉగ్రత పాలు కాకుండా జాగ్రత్త పడు. కాబట్టి దేవుడు ఈ మాటలు ద్వారా నీ జీవితంలో మార్పు చూడాలని ఆశపడుతున్నాడు. యేసును ప్రేమించు, యేసుకు సాష్టాంగపడి ఆరాధించు, దేవుని యొక్క మహిమను, నిత్యరాజ్యాన్ని సంపాదించుకుంటావు.